మిత్రులారా, ఇక్కడ మీకు ప్లాట్ కనబడుతున్నది. ఇలా ప్లాట్ కాకుండా ఒకవేళ ఇంతవరకు ఇల్లున్నా కూడా ఈ తూర్పు ఖాళీ స్థలం ఏదైతే ఉంటుందో, ఇప్పుడు ఇందులో మాత్రం నలువైపుల ప్రహరీ గోడ ఉంది, ఇల్లు లేదు. ఇగో ఈ మూలన చిన్న రూమ్ వేసుకొని ఉంటున్నారు కాబట్టి ఇది ఆగ్నేయ మూతగా పరిగణించబడుతుంది. ఒకవేళ ఇది తూర్పు దక్షిణము రెండు వైపులా కలిపినప్పుడు మాత్రమే ఆగ్నేయ మూత అని కాదు. ఒకవేళ ఈ దక్షిణం అంటకుండా ఉండి దక్షిణం ఒక 3 ఫీట్లు వదిలిపెట్టి తూర్పు గోడను అంటిన ఆగ్నేయ మూతనే, లేక తూర్పు గోడను 3 ఫీట్లు వదిలిపెట్టి దక్షిణం గోడను అంటుకున్న ఈ మూల మాత్రం ఆగ్నేయ మూతగానే పరిగణించబడుతుంది. కావున ఇలాంటి ఈ రెండు మూలలకు సంబంధించి మూల వైపు ఉన్నటువంటి ప్లాటు ఆగ్నేయము, ఈ ఇల్లు ఆ చిన్న రేకుల షెడ్ అయినా చిన్న రూమ్ అయినా అది ఏదైనా కూడా ఇది ఏమవుతుందంటే, ఒకవేళ ఇక్కడ ఇల్లుండి కూడా ఇక్కడ నిర్మాణం జరిగినా కూడా ఇది ఒక చిన్న రూమ్ కనుక స్లాబ్ వేసినా కూడా, ఏదంటే మనం తూర్పున రోడ్డు ఉంది కాబట్టి వ్యాపారానికి అక్కడికి వస్తుందని అట్లా వేసినా కూడా ఇది ఏమవుతుందంటే ఖచ్చితంగా ఆగ్నేయ మూతగా పరిగణించబడి ఆగ్నేయ దోషాలు అంటే ఆగ్నేయము మూతగా పరిగణించబడి Vasthu శాస్త్ర విరుద్ధమై ఆగ్నేయ దోషాలనే ఈ ఇల్లు మనకు అందిస్తుంది. కాబట్టి ఇలా నిర్మాణం జరపకుండా ఉండడం చాలా మంచిది.